You recollect your past. Me life అంతా ఒకసారి గుర్తు చేసుకోండి. మీ లైఫ్లో జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకోండి. ఎవరెవరి మీద కోప్పడాలి? ఎవరెవరి మీద కోప్పడాలి? మా గుడివాడలో ఒక ఆంటీ గారు ఉండేవారు. ఆమె అంది, నేను రానయ్యా చర్చికి, నేను నా కొడుకు పెళ్ళి ఎవరికి రాదలుచుకోలేదు అంది. ఎవరికి నష్టం అన్నా నేను. ఎవరికి నష్టం? ఆ ముసలాం వచ్చి ఇక్కడ కూర్చుంటే ఏమొస్తుంది? ఆమెకు మోకాళ్ళ నొప్పులు వస్తాయి తప్ప ఎవరికైనా ఉపయోగం ఉందా? నాకు అర్థం కాదు ఏంటంటే, ప్రజలు లేకపోతే మనలాంటి మనుషులు దేవుడి మీద అలగటం అనేది అసలు నాకు అంతు చిక్కని విషయం. ఎందుకు అలుగుతారు? ఎందుకు అలుగుతారు? కొంతమంది దేవుడి మీద కష్టం పెట్టుకుంటారు, దేవుడి మీద కోపం పెట్టుకుంటారు, దేవుడి సన్నిధికి వెళ్ళకూడదని పెట్టు.